నమస్కారం. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథిని మత్స్యద్వాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ మత్స్యద్వాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మత్స్యద్వాదశి రోజు భూలోకంలో ఉన్నటువంటి 3 కోట్ల పుణ్యతీర్థాలన్నీ కూడా తిరుమల కొండ మీద ఉన్నటువంటి పుష్కరిణిలోకి ప్రవేశిస్తాయి. అది ఈ మత్స్యద్వాదశికి ఉన్న ప్రత్యేకత. అందుకే ఈరోజు ఎవరైనా సరే తిరుమల క్షేత్రంలో ఉన్న పుష్కరిణిలో స్నానం చేస్తే 3 కోట్ల పుణ్యతీర్థాలలో స్నానం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అయితే ఈరోజు తిరుమల కొండ మీద పుష్కరిణిలో స్నానం చేయటం వీలు కాని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా 3 కోట్ల పుణ్యతీర్థాలలో స్నానం చేసిన ఫలితం రావాలంటే మత్స్యద్వాదశి సందర్భంగా ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వందే నవఘనశ్యామం పీతకౌసేయవాసం సానందం సుందరం శుద్ధం శ్రీకృష్ణం ప్రకృతేహ పరం. కృష్ణ పరమాత్మకు సంబంధించిన ఈ ధ్యానం శ్లోకం చదువుకుంటే కూడా 3 కోట్ల పుణ్యతీర్థాలలో స్నానం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ శ్లోకం కూడా చదువుకోలేని వాళ్ళు ఏం చేయాలంటే, స్నానం చేసే సమయంలో ఓం మత్స్యరూపాయ నమః అనే చిన్న నామాన్ని మనస్సులో స్మరించుకోండి. విష్ణుమూర్తి మత్స్యావతారంలో భక్తులందరినీ అనుగ్రహించాడు కాబట్టి ఓం మత్స్యరూపాయ నమః ఈ చిన్న మంత్రం చదువుకున్న ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే జ్యోతిష శాస్త్రంలో హోరాకాలానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. ఏ రోజైనా సరే ఆ వారాధిపతికి సంబంధించినటువంటి హోరాకాలాలు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో ఉంటాయి. ఈ హోరాకాలాలు చాలా శక్తివంతమైనవి. ఈ హోరాకాలాలు ఉన్నప్పుడు ప్రత్యేకమైన పనులు చేస్తే అనుకూల ఫలితాలు వస్తాయి. రవిహోరలో అంటే ఆదివారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ ఈ రవిహోర ఉన్న సమయంలో ప్రభుత్వ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగ పరంగా ముఖ్యమైన వ్యక్తుల్ని కలుసుకోవటానికి రవిహోర మంచిది. అలాగే రాజకీయ నాయకులను కలుసుకోవటానికి, వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేయటానికి రవిహోర మంచిది. సన్మానాలకు, సత్కారాలకు ప్రభుత్వపరమైనటువంటి వ్యక్తులను కలుసుకోవటానికి, కోర్టు పరంగా లాయర్లను కలుసుకోవటానికి, సాహస కృత్యాలు నిర్వహించటానికి, వీటన్నిటికీ కూడా రవిహోర అనుకూలిస్తుంది. అలాగే సోమవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర దేనికి మంచిదంటే తెలుపు వస్తువుల వ్యాపారాలు ప్రారంభిస్తే చాలా మంచిది. చంద్రహోరలో తెలుపు వస్తువుల వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపారం చాలా బాగుంటుంది. నీటి మీద ప్రయాణం చేసి ధనలాభం పొందటానికి కూడా చంద్రహోర చాలా మంచిది. అలాగే స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేసి స్త్రీల యొక్క సహాయ సహకారాల ద్వారా ముఖ్యమైన పనులు పూర్తి చేసుకోవటానికి చంద్రహోర విశేషంగా అనుకూలిస్తుంది.
అలాగే మంగళవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో అప్పులు తీరిస్తే మంచిది. ఎలక్ట్రికల్ పనులు నిర్వహిస్తే మంచిది. సాహసోపేతమైన పనులు నిర్వహిస్తే చాలా మంచిది. అలాగే బుధవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో గణిత శాస్త్రపరమైనటువంటి విద్యలు నేర్చుకోవటానికి చాలా మంచిది. అలాగే జ్యోతిష విద్యలు నేర్చుకోవటానికి, వ్యాపారంలో ముఖ్యమైన క్రయ విక్రయాలకి బుధహోర మంచిది. అలాగే గురువారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి అనుకూలం. ఎప్పుడైనా చాలా కాలంగా మీకు ఇవ్వాల్సిన ధనం ఇవ్వకుండా మిమ్మల్ని విసిగిస్తుంటే గురువారం గురుహోరలో మొండి బాకీలు వసూలు చేసుకునే ప్రయత్నం చేస్తే బాకీలు తొందరగా వసూలు అవుతాయి. అలాగే బ్యాంకులో ఖాతా ప్రారంభించటానికి, బ్యాంకులో ధనాన్ని దాచిపెట్టుకోవటానికి కూడా గురుహోర మంచిది. గురువారం గురుహోరలో బ్యాంకులో ధనం దాచిపెట్టుకుంటే తొందరలోనే ఏదో ఒక విధంగా మీ ధనాన్ని రెట్టింపు చేసుకోవచ్చు. అలాగే శుభ కార్యక్రమాలకు కూడా గురువారం గురుహోర చాలా మంచిది. అలాగే శుక్రవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శుక్రహోర ఉంటుంది. శుక్రహోర ఉన్న సమయంలో సంగీతపరమైనటువంటి విద్యలు నేర్చుకోవటానికి, వాటిని ప్రారంభించడానికి అనుకూలం. అలాగే పువ్వులు, పండ్లు, గాజులు ఇలాంటివి కొనటం ద్వారా లక్ష్మీ కటాక్షాన్ని సంపూర్ణంగా పొందటానికి కూడా శుక్రవారం శుక్రహోర విశేషంగా అనుకూలిస్తుంది. కళారంగంలో కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలకు కూడా శుక్రవారం శుక్రహోర విశేషంగా అనుకూలిస్తుంది. అలాగే శనివారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో ఇనుము వ్యాపారం, మినుముల వ్యాపారం, యంత్ర పరికరాల వ్యాపారాలు ప్రారంభించడానికి మంచిది. కష్టపడి పనిచేసే వాళ్ళకి, శ్రామికులకి శనిహోరలో కాఫీ, టీ పంచిపెట్టడం ద్వారా జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఇలా వారంలో వచ్చే 7 రోజుల్లో కూడా ఆ వారాధిపతిని బట్టి ఈ ప్రత్యేకమైన శక్తివంతమైన హోరాకాలాలు ఉంటాయి. ఆ సమయంలో ఆ పనులు చేసుకుంటే అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే ప్రధానంగా మత్స్య ద్వాదశి సందర్భంగా భూలోకంలో ఉన్నటువంటి 3 కోట్ల పుణ్యతీర్థాలలో స్నానం చేసిన విశేషమైన ఫలితం కలగటానికి తిరుమల కొండ మీద ఉన్న పుష్కరిణిలో స్నానం చేయాలి. అలా చేయటం వీలు కాని వాళ్ళు ప్రత్యామ్నాయంగా 3 కోట్ల పుణ్యతీర్థాలలో స్నానం చేసిన విశేషమైన ఫలితం రావటానికి ఏ కృష్ణ శ్లోకాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. వందే నవఘనశ్యామం పీతకౌసేయవాసం సానందం సుందరం శుద్ధం శ్రీకృష్ణం ప్రకృతేః పరం. ఈ శ్లోకం చదువుకోండి. అలాగే ఓం మత్స్యరూపాయ నమః ఈ మంత్రం కూడా కలిపి చదువుకుంటే ఇంకా ఉత్తమమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.